ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పద్నాలుగవ డివిజన్ పరిధిలోని ఎనుమాముల గ్రామానికి చెందిన అరుముల్లా గణేష్ తన చిన్ననాడే తల్లిదండ్రులను కోల్పోయి మేనమామ సౌరందాసు వద్ద పెరిగి చదువుకుంటూ ఎంబీబీఎస్ సీట్ సాధించారు. ఆర్థిక ఇబ్బందులు గణేష్ విద్యాభ్యాసానికి అడ్డంకిగా మారకూడదని భావించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, వరంగల్ అర్బన్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కేఆర్ దిలీప్ రాజు గణేష్కు ఆర్థిక సహాయం అందించారు. సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ విద్యార్జనలో ఎలాంటి ఆర్థిక భారాలు అడ్డుకావు, రాబోయే రోజుల్లో కూడా గణేష్కు అన్ని విధాలుగా తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. వైద్య రంగంలో గణేష్ భవిష్యత్తులో సమాజానికి సేవలు అందించాలని ఆశీర్వదించారు. స్థానిక నాయకులు గణేష్ పరిస్థితిని ఇటీవల ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఆయన వెంటనే స్పందించి అవసరమైన చర్యలు చేపట్టడం గణేష్ కుటుంబానికి, గ్రామస్తులకు నూతన ఆశలు నింపింది. సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ను సన్మానించి భవిష్యత్ విజయాలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గణేష్ చదువుకు మరింత సాయం అందించేందుకు నగరంలోని దాతలు ముందుకు రావాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. గణేష్ కుటుంబ సభ్యులు, మిత్రులు ఎమ్మెల్యే నాగరాజుకి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు దిలీప్ రాజుకి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎవరు మా- ఎవరు చెప్పాలి? శ్రీనివాస్ డాక్టర్ సాబ్, నాగరాజ్ ఎమ్మెల్యే.
ఆ, నమస్తే నమస్తే.
బాగున్నారా?
బాగున్నా, చాలా రోజులైందా?
యా యా మీరు బిజీ అయిపోయాను, నేను బిజీ అయిపోయాను.
ఏ బిజీ ఏం లేదు, మీరే దొరుకుతలేరు. సరే సరే.
ఒక ఫేవర్ చేయాలి చిన్నది. ఒక అబ్బాయి తల్లిదండ్రులు లేరు, మా అమ్మ చదివిస్తాను.
ఆ, చెప్పు చెప్పండి. అదే అదే రమ్మనండి. నేను పొద్దున నాకు నేను కూడా చూసిన.
ఒక సిక్స్టీ థౌజండ్ నేనే మా, తయారు చేసినాం.
డెఫినెట్. పర్లేదు, మీరు రేపు పంపండి. నేను మిగతాది ఏదైనా ఉంటే నేను చేసి పెడతాను.
ప్లీజ్.
అక్కడ మాధవి అని ఉంటది.
మాధవి, ఓకే.
ఆ, మా ఏవో ఉంటది, అమ్మాయిని కలవండి. నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పిన. నాకు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఫోన్ ఫోన్ చేస్తే ఇక మీరు చెప్పినాక చేయను.
ఓకే అండి, thank you, okay అండి, thank you.
minimum చేసేస్తాను, no problem.
Right right.
Right, thank you.
So రేపు తక్కువ పడుతుంది. నేను రోజు మీకు చెప్తాను. నేను రేపటి లోపు మీకు ఫైనల్ చేసి. Pay back to the society. వాడు మళ్ళీ చదువుకొని మంచిగా సక్సెస్ అయ్యి నీకు పిల్లలకు pay back to the society అనే కాన్సెప్ట్ రావాలి. ఏ don't worry, five years
Indiramma కాలనీలో ఇందిరమ్మ ఇళ్ళలో కూడా మనం ఇల్లు పెట్టి ఇల్లు ఆల్రెడీ
వచ్చిందా? Congrats, congrats.
Work నడుస్తుంది.
Very good, very good. తమ్ముడు బాగా చదవాలి. Do hard work. Hard work ఒక్కటే మనకు.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.